76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా AITUC రాష్ట్ర కార్యాలయం వద్ద ఈ త్రివర్ణ జెండాను ఎగరవేసుకొని మనం కూడా గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. వాస్తవానికి దేశానికి స్వతంత్రం 1947లో వస్తే 1950 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న రోజు ఈరోజు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ ఈ రోజుకు మనం చూస్తే దాదాపుగా 76 సంవత్సరాల సందర్భంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం జరుగుతుంది. కానీ ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ఒక రకంగా రాజ్యాంగాన్ని అమలు చేసి ఉంటే భారతదేశంలో ఇప్పటికెంతో అభివృద్ధి జరిగేది. కానీ ఎవరైతే పాలకులు అధికారంలో ఉంటున్నటువంటి వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా దాని ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులు ఏం లేవు, కానీ వాటికి అనేక రకాల సవరణలు చేస్తూ ఆ రాజ్యాంగాన్ని బలహీనపరచడానికి ప్రయత్నం జరుగుతుంది. దానిలో ప్రధానంగా అంబేద్కర్ గారు రాసినటువంటిది భారతదేశంలో ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోటి తారతమ్యాలు లేకుండా ఉండాలని కోరుకున్నాడు. కానీ అది ఇప్పటివరకు నెరవేరలే. దేశానికి స్వతంత్రం వచ్చిన ఎన్నేళ్ల తర్వాత కూడా ఇప్పటికి తిండి లేనటువంటి వాళ్ళు, బట్టలు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు చేసినటువంటి పనికి తగ్గ ఫలితం రాకుండా మనం అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను కూడా అమలు చేయనటువంటి పరిస్థితిలో ఈరోజు పాలకులు ఉన్నారు. ఆ పాలకుల యొక్క విధానాల వ్యతిరేకంగా కూడా భవిష్యత్తులో AITUC పోరాటం చేస్తుంది. AITUC 1920లో ఏర్పడ్డ తర్వాత భారతదేశంలో దేశానికి స్వతంత్రం రాకముందుకే వచ్చిన తర్వాత కూడా మనం ఉన్న ప్రభుత్వాలతోటి పోరాటాలు ఉద్యమాలు చేయడం ద్వారా 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే ఈ యొక్క అధికారానికి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను మార్చేసి 4 కోడ్లు తెచ్చి ఆ విధంగా కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తున్నటువంటి పద్ధతిలో కూడా మనం బాధపడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. దానికి వ్యతిరేకంగా ఇప్పటికే ఈ దేశంలో 27 సార్లు దేశవ్యాప్తంగా సమ్మెలు చేసినాం. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకునే రేపు ఫిబ్రవరి 5వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ నిరసన కార్యక్రమాలలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న విధానాన్ని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ఏఐటీయూసీ శ్రేణులందరూ కూడా అందులో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా మనమంతా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.